హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో బేకరీ స్టైల్ ఎగ్ పఫ్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లేయర్స్గా అలాగే క్రిస్పీగా సేమ్ బేకరీలో తెచ్చుకుంటే ఎంతైతే టేస్ట్గా ఉంటుందో అంతకు మించిన టేస్ట్తో ఇంట్లోనే ఓవెన్ లేకపోయినా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే ప్రాసెస్ని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా egg puff కోసం మనం పిండిని కలుపుకోవాలి. అందుకోసం ఏదైనా ఒక కప్పు తీసుకొని ఒక కప్పు నిండా మైదా పిండిని వేసుకోండి. ఒక కప్పు మైదా పిండికి 1 టీ స్పూన్ దాకా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ దాకా పంచదారని వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న కప్ వచ్చేసి 250 గ్రామ్స్ కప్ తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఉన్న వాటితో ఏదైనా కప్పుని కొలతగా తీసుకోండి. సో ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా చక్కగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది మరీ సెమీ సాఫ్ట్గా ఉండకూడదు, అలా అని మరీ సాఫ్ట్గా అంటుకుంటున్నట్టు కూడా ఉండకూడదు. కొంచెం స్టిఫ్ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ జనరల్గా ఈ పిండి కలపడానికి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ అయితే యూజ్ చేశాను, పిండి తీసుకున్న కప్పుతోనే. సో ఇలా చక్కగా పిండి అంతా కూడా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఇదిగోండి, ఇలా కొంచెం సాఫ్ట్గా అలాగే కొంచెం స్టిఫ్గా ఉండేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని అంతా కూడా బాగా చక్కగా నీట్ చేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు పిండి మీద కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకోవాలి. మైదా పిండిని చల్లుకుంటూ ఓవెల్ షేప్లో ఈ పిండిని ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా చపాతీ కర్రతో ఇలా 1 ఇంచు మందంగా ఇలా ఓవెల్ షేప్లో చపాతీలాగా చేసుకోవాలి. ఓవెల్ షేప్లో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ కానీ లేకపోతే ఇంట్లో చేసుకున్న వెన్న ఉంటుంది కదా, వెన్నను కానీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ యూజ్ చేయట్లేదు, ఇంట్లో చేసిన వెన్నతోనే ఇలా అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వెన్నను తీసుకొని చక్కగా ఇలా చేసేసుకోవాలి. వెన్న అనేది రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు పక్కన పెట్టేసుకున్న తర్వాతే ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం పొడి మైదా పిండిని వేసుకొని బుక్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా చపాతీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని బుక్ ఫోల్డ్ అని అంటారనమాట. సో ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కొంచెం పైనుంచి మళ్ళీ పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ చపాతీ ముద్దని ఒక ప్లేట్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ దాకా పెట్టేసుకోవాలి. ఇది డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల మనకి లేయర్స్ అనేవి సెట్ అవుతాయి అన్నమాట. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసేసుకొని 2 ఎగ్స్ని వేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ఎగ్ పఫ్స్ని తయారు చేస్తున్నాను, అందుకని నేను ఇక్కడ 2 ఎగ్స్ని తీసుకున్నాను అనమాట. సో ఇలా ఎగ్స్ కూడా ఉడికిన తర్వాత ఇలా తొక్కంతా పైనుంచి తీసేసుకున్న తర్వాత ఇలా ఎగ్స్ని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా 2 సగాలుగా చేసుకోవాలి. ఇలా చక్కగా ఎగ్స్ రెండింటిని కూడా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మైదా పిండి పేస్ట్రీ ఉంది కదా, సో ఇప్పుడు దాన్ని బయటకు తీసుకోవాలి. కొంచెం హార్డ్గా తయారవుతుందనమాట, లేయర్స్ కూడా సెట్ అవుతాయి. ఇప్పుడు మళ్ళీ చపాతీ కర్ర తీసుకొని ఈవెన్గా ఓవెల్ షేప్లోకి చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, సో అదే విధంగా ఇలా ఒక ఇంచు మందాన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం రిపీటెడ్గా ఇందాక ఎలా అయితే వెన్నని రాసుకొని మైదా పిండి చల్లుకొని చేసుకున్నామో అదే ప్రాసెస్లో మళ్ళీ ఇలాగా చేసుకోవాలి. మీరు ఇలా అనేది 2 టైమ్స్ కాదండి, 3 టైమ్స్ 4 టైమ్స్ కూడా చేసుకోవచ్చు. మనం ఎన్ని ఎక్కువసార్లు ఇలా వెన్న రాసి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు అంత ఎక్కువ లేయర్స్ వస్తాయి అన్నమాట. నాకు టైం లేదు కాబట్టి నేను ఇలా 2 టైమ్సే చేస్తున్నాను. మీకు కనుక టైం ఉంటే ఒక మ్యాక్సిమం ఒక 3 టైమ్స్ అయినా ఇలా ఫోల్డ్ చేసుకోండి. వెన్న రాసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ తీసుకొని మళ్ళీ అదే ప్రాసెస్ని రిపీట్ చేసుకోవచ్చు. సో ఇదిగో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ మళ్ళీ ముందు ఎలా అయితే మనం బుక్ ఫోల్డ్ చేసామో అలాగే వెన్న రాసేసుకొని పైనుంచి పొడి మైదా పిండిని వేసుకొని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొంచెం పైనుంచి ఇలా పిండి వేసేసుకొని మళ్ళీ తిరిగి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో 15 to 20 minutes దాకా దీన్ని బాగా ఫ్రీజ్ చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని మనం ఎగ్ పఫ్కి కావాల్సిన స్టఫింగ్ని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. కప్ వైజ్ చెప్పాలంటే ఒక కప్పు ఆనియన్స్ ముక్కలను అయితే తీసుకున్నాను అనమాట. సో తీసుకున్న తర్వాత వీటిల్ని సిమ్లో పెట్టేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 1 టీ స్పూన్ దాకా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్లోంచి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండిలో వేసాం కదా, సో అందుకని నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే వేయించి పొడి చేసుకున్న ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని వీటన్నిటిని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని వేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టఫింగ్ కొంచెం గుజ్జుగా రావాలి కదా, సో అందుకని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు వేసుకొని నీళ్లు కూడా అంతా గుజ్జుగా అయిపోయి దగ్గరగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మనకి కర్రీ స్టఫింగ్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పేస్ట్రీ ఉంది కదా, సో దాన్ని బయటకు తీసేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్రీని 2 పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి లేయర్ అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో, వెన్న అనేది సపరేట్గా మనకి కనిపిస్తుంది కదా. సో ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకొక సగం పార్ట్ మీద ఇలా పొడి మైదా పిండి వేసుకొని చపాతీ కర్రతో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తుకోవాలి. అంటే మనకి స్క్వేర్ షేప్ రావాలన్నమాట. చపాతీ అనేది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా హాఫ్ ఇంచు మందంగా చేసుకున్న తర్వాత ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ఎగ్స్కి సరిపడా క్వాంటిటీస్ అనేవి చెప్తున్నాను అనమాట. సో చూడండి, ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత మనం కూరని రెడీ చేసుకున్నాం కదా, స్టఫింగ్ని, ఆనియన్ స్టఫింగ్ని, దాన్ని ఒక్కొక్క స్పూన్ ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యలోకి పెట్టేసుకోవాలి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, వాటి మీద కొంచెం ఉప్పు, అలాగే కొంచెం చిటికెడు అంత కారం, ఒక చిటికెడంతా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఎగ్స్ని మనం ముందుగా స్టఫింగ్ పెట్టుకున్నాం కదా, ఆనియన్ స్టఫింగ్ పెట్టుకొని దాని మీద ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉల్టాగా పెట్టుకోవాలన్నమాట ఎగ్స్ అనేవి. ఇలా చక్కగా అన్నిటిని కూడా సెట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా పెట్టుకున్న తర్వాత పాలు కానీ లేదా నీళ్లు కానీ ఒక బౌల్లో తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంచులకి కొంచెం తడి చేసుకోవాలి. తడి చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క పార్ట్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మీరు ఇలా 2 సైడ్సే ఫోల్డ్ చేసుకోవచ్చండి. నేనైతే 4 సైడ్స్ కూడా ఫోల్డ్ చేస్తున్నాను, ఎందుకంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది, పిల్లలు తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందని నేను ఇలా 4 సైడ్ ఫోల్డ్ చేస్తున్నాను. మీరు 4 సైడ్స్ ఫోల్డ్ చేయడం ఇష్టం లేకపోతే కనుక 2 సైడ్స్ అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూసారా, egg puff అనేది రెడీ అయిపోయింది కదా. నేను ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా అంచులన వాటర్ కొంచెం అప్లై చేస్తే కనుక మనకి పిండి అనేది విడిపోకుండా అతుక్కుంటుంది. ఇలా 4 సైడ్స్ని కూడా చక్కగా వాటర్ వేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగే అన్నిటిని కూడా ఫోల్డ్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చాయో. సో మీరు 2 సైడ్స్ అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇంకొక హాఫ్ పార్ట్ ఉంది కదా మనకి, దాన్ని ఇలా నేను బాక్స్లో పెట్టుకుంటున్నానండి. బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. సో ఇది ఇలా మనం చేసి తయారు చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో 1 మంత్ నుంచి 2 మంత్స్ దాకా నిల్వ ఉంచుకోవచ్చు.
ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఎగ్ పఫ్స్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ షీట్ చేసుకోవడమే కష్టం అనమాట. ఇలా ఒకసారి తయారు చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఎగ్ పఫ్ని కర్రీ చేసేసుకొని అలాగే ఎగ్స్ని బాయిల్ చేసుకొని చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను.
సో ఇలా రెడీ చేసుకున్న ఎగ్ పఫ్స్ మీద కొంచెం వాటర్ని ఇలా బ్రష్తో కొంచెం ఇలా అప్లై చేసుకోవాలి. సో ఇలా అప్లై చేయడం వల్ల డ్రై అయిపోకుండా ఉంటుంది, అలాగే ఈవెన్గా కూడా వేగుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ ఎగ్ పఫ్ని కుక్ చేసుకోవడం కోసం, బేక్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి పొయ్యి మీద.
ప్యాన్లో ఒక స్టాండ్ వేసేసుకొని ఈ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక అల్యూమినియం ఒక గిన్నెను కానీ లేకపోతే మనకి కేక్ బేక్ చేసే ట్రేస్ ఉంటాయి కదా, ఆ ట్రేస్ కానీ తీసుకోండి. స్టీల్ గిన్నె మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు, ఎందుకంటే ఎగ్ పఫ్స్ అనేవి మాడిపోతాయి, అలాగే స్టీల్ గిన్నె కూడా మాడిపోతుంది అనమాట. సో ఎప్పుడు కూడా అల్యూమినియం వాటినే ప్రిఫర్ చేయండి ఎగ్ పఫ్స్ చేసుకునేటప్పుడు. సో ఇలా అల్యూమినియం ఒక బౌల్ని తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్స్ని ఇలా నాలుగిటిల్ని కూడా చక్కగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత వీటిల్ని మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదా బౌలు, ఆ బౌల్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అంచులకి అంటుకోకుండా మధ్యలోకి సెట్ చేసుకోవాలి. ఈ గిన్నెని మధ్యలోకి పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు కుక్ చేసుకోండి. ఒకసారి 10 మినిట్స్ తర్వాత కానీ లేదా 15 మినిట్స్ తర్వాత కానీ ఒకసారి చెక్ చేసుకోండి. అడుగున బాగా వేగి చక్కగా క్రిస్పీగా అయిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవాలి. నేను 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, మీరు మధ్యలో ఒకసారి 10 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి, అడుగు మాడకుండా ఉంటుందన్నమాట. సో ఇలా చక్కగా 15 మినిట్స్ తర్వాత అన్నిటిని కూడా రివర్స్ చేసుకోవాలి. మనకి ఓవెన్లో చేస్తే కనుక పైనుంచి కూడా హీట్ వస్తుంది, ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలా కాకుండా మనం పొయ్యి మీద చేస్తున్నాం కదా, సో పొయ్యి మీద చేసేటప్పుడు ఏంటంటే పైనుంచి మనకి హీట్ అనేది తగలదు కాబట్టి సెకండ్ టైం కూడా మనం వాటిల్ని రివర్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా అన్నిటిని కూడా తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు బేక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, రివర్స్ చేసి చక్కగా బేక్ అయిపోయి క్రిస్పీగా ఉంది. మీకు కనుక క్రిస్పీగా అవ్వకపోతే మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ పాటు బేక్ చేసుకోండి. ఇలా బేక్ అయిపోయిన వాటిల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలన్నమాట. ఎగ్ పఫ్స్ కొంచెం చల్లారిపోయిన తర్వాత చక్కగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేసేయడమే. అంతేనండి, చాలా ఈజీగా చాలా క్రిస్పీగా మనకి బేకరీ స్టైల్ ఎగ్ పఫ్ ఇంట్లోనే ఈజీగా చేసేసుకున్నాం కదా. సో చూస్తుంటే మీకు కూడా తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, ఎంత బాగా ఉన్నాయో. సో తప్పకుండా ట్రై చేయండి. బేకరీ స్టైల్లో కన్నా ఇంకా ఇంకా టేస్టీగా ఉంటాయి. చూడండి పైన లేయర్స్ లేయర్స్గా ఎంత క్రిస్పీగా వచ్చిందో. సో ట్రై చేసి మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో హైజీన్గా చేసి పెట్టండి. బేకరీ స్టైల్ దిల్ పసందిని కూడా నేను ఆల్రెడీ చేసి మన ఛానల్లో పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ని ఇస్తాను. ఈ egg puff రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ ఆల్.